హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Karthi channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా, మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి సండే స్పెషల్ mutton curry with టమాటా రసం అండి. అయితే నేను ఇందులో మటన్ కర్రీ అయితే మీకు ముందుగా చూపించబోతున్నాను. టమాటా రసం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, మళ్ళీ మన ఫ్రెండ్స్కి బోర్ కొట్టకుండా ముందు కర్రీ చూపిద్దామని చెప్పేసి కర్రీ అయితే మీకు చూపించబోతున్నాను. అండ్ ఇంకా సండే వచ్చేసిందంటే అందరూ ఎదురు చూసే దేనికోసం, నాన్ వెజ్ కోసమే కదా. స్కూల్ పిల్లలు అయితే అబ్బా సండే వస్తే హాలిడే కదా అని ఎదురు చూస్తారు. అండ్ నాలాంటి నాన్ వెజ్ ప్రియులు అయితే సండే వచ్చిందంటే నాన్ వెజ్ కోసం ఎదురు చూస్తారనమాట. మీరు కూడా అంతేనా? అవునండి, నేను నేనైతే మాత్రం నాన్ వెజ్ కోసం ఎదురు చూస్తాను సండే. ఆ రోజు ఏమైనా సరే నాకు సండే మొక్కు ఉండాల్సిందే. ఓకే, మొక్కు ఉంది కదా, మొక్కుతో తిండి సాటిస్ఫాక్షన్గా ఉందామంటే లేదండి, రసం కూడా ఉండాల్సిందే. ఆ రసం వేసుకుంటేనే కానీ నాకు సండే ఫినిష్ అయినట్టు ఉండదనమాట. ఇంకా అందుకే నేను ఈ Sunday special mutton curry and టమాటా రసం చేశాను. ఫస్ట్గా అయితే కర్రీ చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇంకా నేను ఫస్ట్ అయితే హాఫ్ కిలో మటన్ తీసుకొచ్చారండి. అది ఫుల్గా వాష్ చేసి నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత అందులోకి ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసము, ఆయిల్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి బాగా కారం కూడా వేసి బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఇంకా కుక్కర్లో వేసి అదే కుక్కర్ తీసుకున్నాను. ఆయిల్ వేసాక ఆనియన్స్ వేసేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక టమాటా ఒకటి యాడ్ చేశానండి. టమాటా ఎందుకంటే గ్రేవీ వస్తుంది అనమాట టమాటా వేసుకోవడం వల్ల. టమాటా కొంచెం బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుని నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న మటన్ తీసుకొచ్చి కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తానండి. ట్రాన్స్ఫర్ చేసాక అది బాగా కలుపుకోవాలి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టకుండా లిడ్ ఒకటే పెట్టి దాన్ని కాసేపు ఒక టెన్ మినిట్స్ మగ్గనిస్తే బాగా ఉడుకుతుంది. అండ్ అందు వాటర్ ఏమైనా ఉంటే కూడా బయటకు వచ్చేస్తాయి అనమాట. ఇంకా వాటర్ సరిపోతాయి మనకు ఉడకడానికి. ప్లస్ అవసరమైతే కొన్ని మనం మటన్ ఏ గిన్నెలో అయితే కలిపామో దానిలో కొన్ని వాటర్ పోసుకుని అందరూ పోయి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా లిడ్ ఓపెన్ చేసాక మనకి ఎలాగో వాటర్ వాటర్ ఉంటాయి కదండి, అందులో కొన్ని వాటర్ వేస్తే సరిపోతుంది అనమాట. కొన్ని వాటర్ వేసుకుని ఇంకా కారం కావాలంటే మనం ఇక్కడే యాడ్ చేసుకుని కొంచెం కారం వేసుకుని ఇంకా వాటర్ కూడా పోసేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి కలిపే కలిపేసుకుని ఆ కుక్కర్ లిడ్ పెట్టేసుకుని విజిల్ పెట్టేస్తే మనకు ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అండి. ఒక మటన్ మరీ గట్టిగా ఉంటే మాత్రం తప్పదు, ఒక ఎయిట్ టు నైన్ విజిల్స్. కానీ మా కొంచెం మా మటన్ కొంచెం మెత్తగానే ఉందనుకుంటే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే మనకి బాగా ఉడికిపోతుంది అనమాట. విజిల్ తీసేసాక మనకి ముక్క ఎలాగుందో చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత దానిలో ఇంకా గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకుని ఇంకా టేస్ట్ గట్ట ఉప్పు గట్ట సరిపోతే చూసుకుని అది కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అండ్ స్పైసీగా ఉండే మటన్ కర్రీ is ready అండి. స్పైసీ అంటే తగ్గించుకుని ఇంకా స్పైసెస్ తగ్గించుకోవచ్చు. నేనైతే తక్కువ తక్కువ వేసానండి, చిన్నపిల్లలు కదా, ఇంకా అందుకని చెప్పి తక్కువగానే వేసాను. కానీ ఏదేమైనా కానీ నాన్ వెజ్లో కొంచెం స్పైస్ ఉంటేనే తినబుద్ధి అవుతుందండి, చప్పకుంటే మాత్రం తినలేను అని నేను అనుకుంటున్నాను. మరి మీరు ఎలా వండుకుంటారు? ఈ సండే స్పెషల్ మీరేం చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.